అందరికీ నమస్కారం. విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు YSRCP అభ్యర్థిగా నాకు రెండో పర్యాయం ఈ ప్రాంతం నుంచి ఖరారు చేయడం జరిగింది. ముందుగా వారికి మా ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అన్ని స్థాయి లీడర్ నుంచి, నా నుంచి, నా కుటుంబ సభ్యుల నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో మరి వారు మాకు టికెట్ ఇవ్వడం, రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున దివంగత నేత సాంబశివరాజు గారు కానీ, గౌరవనీయులు రఘుబాబు గారు కానీ, మా ఎమ్మెల్సీ గారు కానీ, అలాగనే పతివాడ అప్పలనాయుడు గారు కానీ, నాలుగు మండలాలు ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్లు కానీ, అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఎవరికీ రానటువంటి మెజార్టీని నాకు ఇచ్చి అత్యధికంగా ఇచ్చి గెలిపించారు. మరి గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ప్రజా సంకల్ప యాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చారో అన్ని హామీలు కూడా నూటికి నూరు శాతం కూడా అన్నీ పూర్తి చేసి, ఈయనటువంటి హామీలు కూడా ప్రజా అవసరాల నిమిత్తం రకరకాలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ప్రతి పేదవాడికి, రైతులకి, యువతరానికి, గ్రామాలకి అన్నిటికి కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఏదైతే అన్నాడో రాష్ట్రం ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా అన్న మాట నిలబెట్టుకున్నటువంటి భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి. ఇవాళ మహిళా సాధికారత అంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కచెల్లెళ్ళు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేదు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కచెల్లెళ్ళు చాలా ధైర్యంగా ఆర్థిక బలోపేతం చెందారని అంటే, ధైర్యంగా ఇవాళ ఉన్నారంటే, ఆనందంగా ఉన్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి పథకం కానీ, పిల్లలు చదివించడం కానీ, పుస్తకాలు వేయడం కానీ, బట్టలు వేయడం కానీ, బ్యాగ్ వేయడం కానీ, లేదు షూ వేయడం కానీ, నాడు నేడులో పాఠశాలలు బాగు చేయడం కానీ, చిన్నతనం నుంచే పిల్లలకి English మీడియం నేర్పడం కానీ, డ్వాక్రా రుణమాఫీ ఏదైతే ఉందో ఆ ఎంత కూడా తీర్చ వైఎస్ఆర్ ఆసరా కింద అవన్నీ కూడా మాఫీ చేయడం కానీ, లేదు చేయూత పథకం కింద డబ్బులు వేయడం కానీ, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వికలాంగులు, వితాంతువులు ఎవరైతే ఉన్నారో వృద్ధులు అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ప్రతి ఇంటికి పార్టీకి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి, ఓట్లు వేయనటువంటి వాళ్ళకి, గతంలో సపోర్ట్ చేసినటువంటి వాళ్ళకి, చేయనటువంటి వాళ్ళకి అలా అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి కూడా వ్యవస్థ వివక్ష లేకుండా రాజకీయాలు చేయకుండా అందరికీ అందించినటువంటి ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ పర్యాయం కూడా మరలా నాకు శాసనసభ్యుడిగా నన్ను ఎంపిక చేశారు. పార్లమెంట్ సభ్యుడిగా శ్రీ బెల్లాన చంద్రశేఖర్ గారిని ఎంపిక చేశారు. మా ఇద్దరు తాలూకా గుర్తు ఫ్యాన్ గుర్తు. మా నియోజకవర్గం కానీ ఎంపీ సెగ్మెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, రైతు సోదరులు, కార్మిక సోదరులు అందరూ కూడా, యువజన నాయకులు అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వతంత్రం వచ్చిన డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఉత్తరాంధ్ర వైపు ఎవరు చూడలా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన రాజధాని విశాఖపట్నంలో చేస్తానని చెప్పడమే కాకుండా భోగాపురం ఎయిర్పోర్ట్లో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు టైంలో ఏమీ పూర్తి చేయకుండా కొబ్బరికాయ కొడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరం కిందట వచ్చి శంకుస్థాపన చేసి న్యాయపరమైనటువంటి చికా చికాకులు చిక్కులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా క్లోజ్ చేసి ఇవాళ ఎయిర్పోర్ట్కి సంబంధించి are and are ప్యాకేజీలు కానీ, రైతుల మీద ఉన్నటువంటి బలవంత భూసేకరణ చేసినటువంటి రైతుల మీద అన్యాయమైన కేసులు కానీ అన్నీ కూడా ఎత్తివేసి ఊర్లు ఊర్లే నిర్మాణం చేశారు. పోలిపిల్లి దగ్గర ఉన్నటువంటి లింగాల వలస గ్రామం కానీ, అలాగే గూడపు వలస ఉన్నటువంటి దగ్గర గ్రామాలు కానీ అన్నిటికి కూడా అనేక మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి మీ అందరికి కూడా ఆలోచన చేయాలా. మన ప్రాంతంలో, నా ప్రాంతంలో, మన ప్రాంతంలో నెల్లిమర్ల నియోజకవర్గంలో అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి. గడిచినటువంటి చరిత్ర కూడా ఇంతకుముందు నా మీద శాసనసభ్యుడిగా ఓడిపోయినటువంటి పెద్దల పూజ్యులు శ్రీ నారాయణ స్వామి గారు కానీ మరి ఆనవాయితీగా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి వారే పోటీ చేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి సత్యబాబు గారు అండదండలతో మరి నాకు అభ్యర్థిగా ఇచ్చారు. ఆ రోజున కూడా నేను గెలిచాను. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా చొరవతో ఆయన ఆశీస్సులతో పంతొమ్మిదిలో నా టికెట్ ఇచ్చారు. మరి ఇక్కడ ఇవాళ ఇచ్చినటువంటి సమీకరణలు చూస్తే స్థానికంగా ఉన్నటువంటి నాతో పాటు నేను తెలుగుదేశంలో రెండు వేల నాలుగుకు ముందు తెలుగుదేశం పార్టీలో ఉండేవాడిని. నాతో పాటు ప్రయాణంగా సర్పంచ్ సర్పంచులుగా ఎంపీటీసీలుగా ఉన్నటువంటి అనేక మంది మా స్నేహితులు కానీ మా బంధువర్గం కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎంపీపీలు చేసి జడ్పీటీసీలు చేసి సీనియర్ నాయకులుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం అన్యాయం చేసిందని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. చేసి ఇక్కడ ఉన్నటువంటి టికెట్ని జనసేన మరి డబ్బులు కమ్ముకుంది. ఎన్ఆర్ఐ క్యాండిడేట్ని ఎవరినో తీసుకొచ్చింది. ఆవిడ స్థానికురాలు కాదు. ఆవిడ అనేక రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను తీరుస్తానని చెప్పని పెద్దల పూజ్యులు గౌరవనీయులైనటువంటి దివంగత సంజీవరావు గారు ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో మరి తక్కువగా ఇవాళ కంప్యూటర్ విద్య కానీ కంప్యూటర్ ఉద్యోగాలు కానీ విదేశీ తాలూకా దేశాలకు పంపిస్తాను అందరిని చెప్తే ఆ రోజున పెద్ద ఆయన అయినటువంటి పూజ్యులు సంజీవరావు కొమ్మూరు సంజీవరావు గారు చవకగా భూములు ఇప్పించారు. ఇప్పించిన తర్వాత ఇంకా చాలలేదని చెప్పని ఆ రోజు బొత్స సత్యనారాయణ గారిని, దివంగత నేత అయినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఎంపీ గారిని రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆ రోజు ప్రభుత్వ భూములన్నీ కూడా చవకగా ఇప్పించారు. ఇవాళ వందలాది ఎకరాలు ఇవాళ మూడు మూడు కోట్ల నాలుగు కోట్ల రూపాయల ఎకరాలు అయిపోయింది. ఆ రోజున కూడా అన్ని చేసినప్పుడు కూడా రెండు వేల తొమ్మిది వచ్చినప్పటికీ వాళ్ళ స్వభావం చూపించారు. బ్యాక్గ్రౌండ్ ఉండి పీఆర్పీకి సపోర్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది వచ్చినప్పటికీ జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తే ఏడు వేల రెండు వందల ఓట్లు పడ్డాయి. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చినాడు జనసేన అభ్యర్థిగా అయింది. ఇవాళ మా తాలూకా ప్రాంతంలో అందరూ కూడా అందరూ గమనించాలా, భోగాపురంలో ఉన్నటువంటి భోగాపురం ఆ మిరాకిల్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఏమిటంటే వీళ్ళు ఎంత నైవంచకం చేశారు, బలవంతంగా భూములు తీసుకొని ఉద్యోగాలు లేక, లేబర్ చేసిన పనికి కూలి లేక ఎన్నో ఇబ్బందులు పెట్టారని చెప్పినటువంటి సంగతి భోగాపురం మండలంలో అందరికీ తెలుసు. మరి ఇక్కడ ఈ మధ్య కాలంలో మా పార్టీలో కొంతమంది జనసేన కండువాలు కప్పుకున్నారు. ఎవరు జనసేన కండువా కప్పుకున్నా ఈ రాష్ట్రంలో మరి వాళ్ళ నాయకుడైనటువంటి వాడు ప్యాకేజీ స్టార్. వీళ్ళు కూడా ప్యాకేజీలకి వెళ్తున్నారు తప్పితే నిజంగా ప్రజాసేవ చేయడానికో ప్రజల తాలూకు మనోభావాల్ని గౌరవించడానికో మరి ఏ నాయకుడు వెళ్ళట్లేదు. మరి ఇవన్నీ కూడా మీరు గమనించాలా. గమనించి మరి సరైనటువంటి నిర్ణయం తీసుకొని ఏ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రైతులు కానీ, పల్లెలు కానీ, ఇవాళ ఉంటున్న మహిళలు కానీ, యువతరం కానీ అందరూ కూడా బాగున్నారు. ఏ తాలూకా ఎంపీ అభ్యర్థి మన సామాజిక వర్గం చెందినటువంటి వాడిని బెల్లాన చంద్రశేఖర్ని ఎంపీ అభ్యర్థిగా నియమించారు కాబట్టి గత ఐదు సంవత్సరాలు కూడా ప్రతి నియోజకవర్గంలో ఆయన ఇచ్చినటువంటి ఎంపీ ఫండ్స్ అన్నీ కూడా సకాలంలో అందరికి కూడా ఖర్చు చేసి అందరి అభివృద్ధికి కూడా తోడ్పడి ఇవాళ అన్ని ప్రాంతాలు కూడా తిరిగినటువంటి సంగతి. మరి గతంలో కేంద్ర మంత్రి తెలుగుదేశంలో ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు చేశారు. ఎంపీ ఫండ్స్ ఉన్నా ఎక్కడున్నాయో తెలియదు, కేంద్ర మంత్రి ఎక్కడున్నాడో తెలియదు, పౌర పౌర విమాన శాఖ మంత్రిగా చేశాడు. ఆయన చేసినప్పుడే ఎయిర్పోర్ట్కు ఒకరికే కొట్టారు కానీ అన్నీ కూడా ఏవి కూడా చిక్కులు కూడా ఎప్పుకుంటా అందరిని ఇబ్బంది పెట్టారు. ఇవాళ అందరూ గమనించాలా, విజ్ఞులైనటువంటి మీ అందరూ కూడా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఇవాళ ఇచ్చినటువంటి డొక్కులకో బకెట్లకో వాళ్ళు చేసినటువంటి ప్యాకేజీలకో మీరు ఆశపడితే జీవితాంతం కూడా ఇవాళ ఏ గ్రామానికి ఏ ఇంటికి తక్కువ చూస్తే రెండు లక్షలు, ఎక్కువ చూస్తే పది పదిహేను లక్షలు కూడా వచ్చినటువంటి ఇల్లులు ఉన్నాయి. ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నారో అన్ని కార్యక్రమాలు చేశారు. ఇవాళ పేదవాడు వైద్యానికి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు లక్షలు విలువ ఉంటే ఇవాళ పాతిక లక్షల రూపాయలు చేశారు. ఏమైనా అనారోగ్యం రాకూడదు, రావాలని మేము కోరుకోం, కానీ అలాంటి దేవు వచ్చినా ఆ కార్డు పట్టుకొని మరి ఏది వచ్చినా సరే ఇటు మన తాలూకా మన స్టేటే కాకుండా ఇతర స్టేట్లలో కూడా వైద్యం చేసుకున్న సదుపాయాన్ని జగన్మోహన్ రెడ్డి కల్పించారు. కాబట్టి మరి చిన్న వయసులో మరి ముఖ్యమంత్రి అయ్యి మరి మునిపెప్పుడు కూడా ఎవరు చేయని పరిపాలన, వినూత్న పరిపాలన చేసి ఇవాళ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా మన రాష్ట్రం వైపు చూడాలి, రోల్ మోడల్గా నేను ఉంటాను అని చెప్పిన వాళ్ళు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు ఆయన. అదేవిధంగా ఐదు సంవత్సరాలు కూడా చక్కని పరిపాలన, లంచగొట్టితనం లేకుండా, వివక్ష లేకుండా చేశారు. ఆ పరిపాలనలో మేమందరం కూడా పాలు పంచుకొని వారు అడుగుజాడుల్లో వారు తాలూకా ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం అనుగుణంగా అటు పార్లమెంట్ సభ్యుడు కానీ, మేము కానీ, మా ఎమ్మెల్సీ గారు కానీ, జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరం కూడా చేశాం. మరి మా అందరికి కూడా యాజ్ it ఈజ్గా మరి ఒక రాజా మినహాయించి అందరికి కూడా మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులుగా మమ్మల్ని అందరినీ నియామకం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, బీఫారాలు ఇచ్చారు. మీ అందరూ కూడా ఆలోచన చేసి మరి విజ్ఞైనటువంటి మీ అందరూ కూడా మరి దీనికి ఉన్నటువంటి పేదరికానికి పేద పార్టీ, పేదరికానికి వేస్తారా ధనికుల పార్టీకి వేస్తారా అని ఓటు వేస్తారా అని చెప్పని మరి అందరూ కూడా ఆలోచన చేసి మరి జగన్మోహన్ రెడ్డికి అందరూ అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులు, రైతులు, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి అండగా ఉండాలని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లతో ముఖ్యమంత్రి చేయాలని, విశాఖపట్నం పరిపాలన రాజధానికి వారు వచ్చి చక్కని పరిపాలన, మూడు రాజధానుల పరిపాలన చేయాలని చెప్పని మరి మనస్ఫూర్తిగా ఈ గ్రామ దేవత అయినటువంటి శ్రీ శ్రీ పూడమ్మ తల్లి, అలానే మా తాలూకా విజయనగరం విలువేలిపోయినటువంటి శ్రీ పైడితల్లమ్మకి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇలాగనే ఇవాళ వచ్చినటువంటి మరి ఎంతోమంది పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. వారికి నాతో పాటు నాలుగు మండలాల్లో వచ్చినటువంటి కార్యకర్తలు కానీ, నాకు ప్రపోజ్ చేసినటువంటి గౌరవ మా ఎమ్మెల్సీ గారు కానీ, మా రఘుబాబు గారు కానీ, మా తాలూకా పతివాడ అప్పలనాయుడు గారు కానీ, అందరికి కూడా మీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన. కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే, బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. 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 పింఛన్ జీవుల జీవితమే సుఖశాంతికి నిలయం కావాలంటే, రుణ బాధలు కనరాని రోజులు జనకానుకగా ఇవ్వాలంటే, ఎచట చూసిన ఆంధ్రావని ఒక పచ్చని స్వర్గం అవ్వాలంటే, అలనాటి కృష్ణా గోదావరి కలంకలలు వినిపించాలంటే, ఆంధ్ర మళ్ళీ పూర్వంలాగా అన్నపూర్ణగా వెలగాలంటే, రైతుల కళ్ళలో పసిడి పంటల బంగారు కాంతులు మెరవాలంటే, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. మహిళల మోమున సిరిసిరి మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే, యువకుల గుండెలు భరోసా నిండిన ఆనందం ఉప్పొంగాలంటే, ఎక్కడ చూసినా రాజన్న కోరిన రాజ్యపు జెండా ఎగరాలంటే, రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.